Welcome to Vedhika T V. నేను మీ సాయి రంగిశెట్టి. ముందుగా ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. తెలంగాణ ఎమ్మెల్సీ నియామకాలపై supreme court సంచలన తీర్పు వెలువరించింది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియామకమైన kodandaram, amer ali khan నియామకం చెల్లదని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. kodandaram, Ali Khan నియామకాలను నిలిపివేస్తూ సర్వోన్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. ప్రొఫెసర్ kodandaram, అమీర్ అలీఖాన్లు తెలంగాణ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియామకమయ్యారు. అయితే వీరి నియామకం అక్రమమని, దాన్ని రద్దు చేయాలని దాసోజు శ్రవణ్, సత్యనారాయణలు గవర్నర్ కి ఫిర్యాదు చేశారు. వీరి వాదనను గవర్నర్ తిరస్కరించడంతో వీరు supreme court ని ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన supreme court తాజా తీర్పుని వెలువరించింది. ఈ మేరకు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ తీర్పుని వెలువరించింది. తదుపరి విచారణను సెప్టెంబర్ పదిహేడుకి వాయిదా వేసింది. kodandaram, అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా నియమిస్తూ గత ఏడాది జనవరి ఇరవై ఏడున జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ ను రాష్ట్ర హైకోర్టు కొట్టివేసినా ఆ ఉత్తర్వులను వారిద్దరూ supreme court లో సవాల్ చేయలేదని, అందువల్ల రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగున ఈ కోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల ద్వారా ప్రయోజనం పొందే అర్హత వారికి లేదని కోర్టు అభిప్రాయపడింది. గతంలో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినప్పుడు కొంత పొరపడ్డామని కూడా కోర్టు తెలిపింది. ఈ ఇద్దరి ఎమ్మెల్సీ స్థానాలకు తాజా నామినేషన్ల ప్రక్రియ తమ తుది తీర్పుకి లోబడే ఉంటుందని supreme court స్పష్టం చేసింది. ఇకపై గవర్నర్ చేపట్టే నియామకాల కోర్టు తీర్పుకి లోబడే ఉంటాయని తమ ఉద్దేశం తప్ప ఇదివరకే చేసిన సిఫార్సులను అమలు చేయడం కాదని అత్యున్నత న్యాయస్థానం వెల్లడించింది. అయితే ఇప్పుడు తాజాగా వీరిరువురు మరోసారి నియమితులు కావచ్చని కూడా supreme court ధర్మాసనం పేర్కొంది. హైకోర్టు తీర్పుని సవాల్ చేస్తూ దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణలు దాఖలు చేసిన పిటిషన్లను పరిగణలోకి తీసుకొని ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను supreme court ధర్మాసనం సవరించింది. అందులో భాగంగానే హైకోర్టు ఉత్తర్వులపై గతంలో ఇచ్చిన స్టేను రద్దు చేస్తున్నట్లు పేర్కొంది. గతేడాది ఆగస్టు పద్నాలుగున జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల తర్వాత తీసుకున్న చర్యలన్నీ రద్దవుతాయని కోర్టు వెల్లడించింది. అయితే kodandaram, అలీఖాన్లు ఇద్దరు ఇప్పటికే కౌన్సిల్ కు హాజరైన విషయాన్ని వారి తరపున వాదించిన సీనియర్ న్యాయవాది రంజిత్ కుమార్ గుర్తు చేయడంతో ఆ హాజరు అలాగే ఉంటుందని న్యాయమూర్తులు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలు స్పష్టం చేశారు. వీరిరువురు మళ్లీ తాజాగా నియామకం కావచ్చని స్పష్టం చేసింది న్యాయస్థానం. మళ్లీ నియమితులయ్యేంత వరకు ఆ స్థానాలు ఖాళీగా ఉండకూడదు కాబట్టి అప్పటి వరకు వారిని ఆ పదవుల్లో కొనసాగేలా అనుమతించాలంటూ ఎమ్మెల్సీల తరపు న్యాయవాది చేసిన విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. గతంలో ఇద్దరి పేర్లను గవర్నర్ తిరస్కరించినప్పుడు ఆ స్థానాలు ఖాళీగా ఉన్న విషయాన్ని గుర్తు చేయగా మీరు హైకోర్టు తీర్పుని సవాల్ చేయలేదు. ఈ కోర్టు చేసిన పొరపాటు కారణంగానే మీకు ప్రయోజనం జరిగింది. ఇప్పుడు దాన్ని సవరిస్తున్నామని కోర్టు స్పష్టం చేసింది.
రాష్ట్ర మంత్రి మండలి సిఫార్సుల మేరకే గవర్నర్ ఎమ్మెల్సీల నియామకంలో నిర్ణయం తీసుకున్నారు తప్ప తన ఇష్టాయిష్టాల ప్రకారం వ్యవహరించలేదని రాష్ట్ర గవర్నర్ తరపున వాదనలు వినిపించిన అటార్నీ జనరల్ వెంకట్రామ్ని పేర్కొన్నారు. ఒకసారి మంత్రివర్గం చేసిన సిఫార్సులను తిరస్కరించినా ఆ తర్వాత రెండోసారి పంపిన సిఫార్సులను ఆమోదించినట్లు గుర్తు చేశారు. అయితే ఆ సిఫార్సులు చేసింది గత ప్రభుత్వమా నేటి ప్రభుత్వమా అన్నదానితో గవర్నర్ కి సంబంధం లేదని కూడా వారు చెప్పారు. అలా అయితే గవర్నర్ తనకు ఇష్టం వచ్చిన వారిని ఎంచుకోవచ్చా అని జస్టిస్ సందీప్ మెహతా ప్రశ్నించారు. అంతకుముందు సిఫార్సులను ఎలా తిరస్కరించారన్నారు న్యాయమూర్తి. ఈ కేసు హైకోర్టు ఎదుట ఉండడం వల్ల తదుపరి నియామకాలను చేపట్టడం లేదంటూ గవర్నర్ కార్యాలయం పదిహేడవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున పత్రికా ప్రకటన ఇచ్చింది. అయితే ఆ తర్వాత ఈ ఇద్దరు నియామకాలను చేపట్టింది. ఇదే విషయాన్ని పిటిషన్ల తరపున వాదించిన న్యాయవాదులు కోర్టుకి సమర్పించిన డాక్యుమెంట్లను పరిశీలించిన ధర్మాసనం గవర్నర్కు ఆ ఉత్తర్వులు జారీ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించింది. ఇది దురదృష్టకరమని ధర్మాసనం వ్యాఖ్యానించింది. supreme court తీర్పుపై mlc amir ali khan అసహనం వ్యక్తం చేశారు. తాను మొన్నటి వరకు జర్నలిస్ట్నని, తనకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తీర్పుపై స్పందించిన పిటిషనర్ దాసోజు శ్రవణ్ మాట్లాడుతూ అత్యున్నత న్యాయస్థానం తీర్పుని స్వాగతిస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అక్రమ నియామకాలకు ఈ తీర్పు చంపపెట్టు లాంటిదని వ్యాఖ్యానించారు. సుప్రీం తీర్పుతో ధర్మం గెలిచిందని అన్నారు దాసోజు శ్రవణ్. చూశారు కదా, ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Vedhika T V. Please subscribe to Vedhika T V.